ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన గురించి మా ప్రభుత్వ పనితీరు గురించి గౌరవ మా ముఖ్యమంత్రి గారి గురించి వారు చేసిన విమర్శలు పూర్తిగా స్వార్థపూరితమైనవి తప్ప చిత్తశుద్ధితో నిజాయితీగా మాట్లాడిన మాటలు కాదు కేవలం రాజకీయ ప్రాబల్యం కోసం చేసిన ప్రయత్నమే ఈ సందర్భంగా షర్మిల గారిని కూడా మేము కొన్ని ప్రశ్నలు అడగాల్సిన పరిస్థితి ఉంది ఈ ప్రధానమైనటువంటి అభియోగం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో దీపం పెట్టి వెతికినా అభివృద్ధి కనిపించలేదని చెప్పినారమ్మా మీరు మీకు కనిపించలేదా అని అడుగుతా ఉన్నా నేను ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఎందుకంటే ఈ రాష్ట్ర పేదరికాన్ని సమూలంగా నిర్మూలించడం కోసం రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల ధనాన్ని ఒక్క రూపాయి అవినీతి లేకుండా లంచగొండితనం లేకుండా దళారు వ్యవస్థ లేకుండా వివక్షత రాజకీయ వివక్షత లేకుండా వారి అకౌంట్లకే నేరుగా డబ్బును పంపిణీ చేసిన విధానం కనిపించలేదా మీకు ఈ రాష్ట్రంలోని పేదరికాన్ని ఆలింగనం చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు మీకు కనిపించలేదా పేదవాళ్ళను ఆదరించిన ఆ వైనం మీకు కనిపించలేదమ్మా షర్మిల గారు మాడు నేడు మన బడి కింద ఈ రాష్ట్రంలో నుండే విద్యా విధానంలోనే సమూలమైన మార్పులు తెచ్చినారే అది కనిపించలేదా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు డాక్రా రుణాలను మహిళలకు చెల్లించినటువంటి ఆర్థిక స్త్రీల యొక్క స్వలంబన మీకు కనిపించలేదా గ్రామ గ్రామాన విరిసిన రైతు భరోసా కేంద్రాలు గ్రామ గ్రామాన విరిసినటువంటి సచివాలయాలు గ్రామ గ్రామాన వెలిసిన నాడు నేడు మన బడి కింద స్కూళ్ళ యొక్క మౌలిక వసతులు ప్రతి నియోజకవర్గంలో వేసిన వ్యవసాయం కోసం ఇంటిగ్రేడ్ ల్యాబులు ఇవన్నీ మీకు కనిపించలేదా ఈ అభివృద్ధికి ఆనవాళ్ళు కాదంటారా మరి మీ దృష్టిలో అభివృద్ధి ఏందో చెబితే తెలుసుకుంటాం మేమైనా కానీ ప్రజలైనా తెలుసుకుంటారు రెండవది మీరు మాట్లాడిన మాట అభివృద్ధితో పాటు ప్రాంతీయ పార్టీలకు అధికారం ఇస్తే అహంకారం వస్తుందన్నారు ప్రాంతీయ పార్టీలకు అధికారం ఇస్తే ఈ ప్రాంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాంత ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిసిన వారు కాబట్టి వారి మనో అభిప్రాయాలకు అనుకూలంగా పాలన చేయగలుగుతారు మీ ఢిల్లీ పెద్దల్లాగా కాకుండా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ఏమవసరాలో ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క మనోగతం ఎట్టుంటుందో వీరి సాంప్రదాయాలు సంస్కృతి ఉంటుందో జగన్కు తెలిసినంత బాగా బీజేపీ వారికి కానీ కాంగ్రెస్ పార్టీ వారికి కానీ తెలియదు మరొకటి కూడా మీకు చెప్పాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది నేను ఎవరు వదిలిన బాణాన్ని కాదన్నారు మీరు ఒకప్పుడు జగనన్న వదిలిన బాణాన్ని అన్నారు మీరు నీకు స్పష్టంగా తమరి చెప్పాలనుకుంటున్నా నేను బాణం ఎంత పదునైంది కాదు బాణం వదిలే వదిలే చేతులు బాణం వదిలే వ్యక్తి యొక్క చూపు బాణం వదిలే వ్యక్తి యొక్క మరో నిగ్రహం బాణం వదిలే వ్యక్తి యొక్క లక్ష్యం ప్రధానమైంది బాణం కాదు ప్రధానమైంది నువ్వు జగన్నన్న చేతుల్లో ఉన్నంతసేపే పదునైన బాణానివి జగన్న చేతుల్లో నుంచి మరొకరి చేతులేకపోయిన తర్వాత నీ బాణం పదును తగ్గింది తగ్గుతుంది లక్ష్యాన్ని భేధించలేవు మీ వైపుల ధర్మం లేదు ప్రజా అభిమానం లేదు స్వార్థం ఉంది రాజకీయ కాంక్ష ఉందమ్మా చంద్రబాబు నాయుడు సోనియమ్మ రాహుల్ గాంధీ ఆడే నాటకంలో కీలుబొమ్మ అయిపోయినావు కీలుబొమ్మ అయిపోయినావు ఎవరికో లాభం చేసేదానికి ఎవరో ఆడిచ్చినట్టు ఆడడానికి ఈ రాష్ట్రానికి వచ్చిన తెలంగాణ నుంచి ఒక్క మాట అయితే ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నా షర్మిలమ్మ గారికి కూడా చెప్తా ఉన్నా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమాత్రమే కానీ లేదు కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి మా మనసును గుండెను రెండు భాగాలు చేసి సంవత్సరం రోజులు రోడ్డు మీద తల్లుల పిల్లలు మేము ఉద్యమాలు చేస్తే కూడా కనికరం లేని సోనియమ్మ చీల్చి పారేసింది మమ్మల్ని మా మనసును సంపేసింది ఆ రోజే ఆ రోజే మా మనసు చచ్చింది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చచ్చింది అట్టి ఉనికిలేని ఏమాత్రమే లేని కాంగ్రెస్ పార్టీ కోసం వచ్చేది ఏంటంటే రాజకీయ ఉనికిని పూర్తిగా తెలంగాణలో కోల్పోయిన షర్మిలమ్మకు పెత్తనం ఇది ఆశ్చర్యం తెలంగాణలో రాజకీయ ఉనికిని కోల్పోయిన షర్మిలమ్మ ఏమాత్రం ఉనికి లేని కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బ్రతికిస్తుందంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించుతుందంట జగనన్నను పదవీ చిత్తూ చేస్తుందంట ఇది సాధ్యమవుతుందమ్మా నీకు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల హృదయాల నుంచి చెరిపివేయడం నీవు అనుకున్నంత సులభము కాదు నీకు సాధ్యము కాదు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈ రాష్ట్రంలో ప్రతి హృదయంలోనూ ఉంది సుపరిపాలనగా ప్రతి పేదవాని హృదయంలోనూ ఓటు కోసం తహతహలాడుతూ ఉంది ప్రతి తల్లి తన బిడ్డ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకోవాలనుందమ్మా కాబట్టి జగనన్న పరిపాలనను తప్పుపట్టడానికి కావలసినటువంటి స్థాయి కానీ అర్హత కానీ మీకు లేదని నా అభిప్రాయం జగనన్న ప్రభుత్వాన్ని గద్దె దించడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు మీ దగ్గర లేఖమెంతైనా లేదనేది నా వ్యక్తిగతమైనటువంటి ప్రస్ఫుటమైనటువంటి అభిప్రాయం నిన్ను మేము కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా మాత్రమే చూస్తాం నేటి నుంచి రెడ్డి బిడ్డగా మేము చూడదలుచుకోలేదు ఇక రాజశేఖర రెడ్డి రక్తానికి మీరు నష్టం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని రాసి పెట్టినటువంటి సోనియమ్మ చెంత మీరు చేరినారు మాకు బాధ ఉందమ్మా రాజశేఖర రెడ్డిని ప్రేమించే మాకు సోనియా గాంధీ కుటుంబం పైన వ్యతిరేకత తీవ్రంగా ఉంది మాకు కారణం మీ తండ్రి గారిని ఎఫ్ఐఆర్లో చేర్చింది మీ అన్నను జైల్లో పదహారు నెలలు పెట్టింది మీ అన్నను ఓడించేదాని కోసమే రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది మీ అన్నను సర్వనాశనం చేసేదానికి మీ కుటుంబాన్ని సర్వనాశనం చేసేదానికి కంకణం కట్టుకున్నటువంటి సోనియమ్మ ఫంఛను చేరిన తర్వాత నిన్ను రాజశేఖర రెడ్డి బిడ్డగా మేము ఎట్లా చూస్తాం చూడలేం రాజశేఖర రెడ్డి బిడ్డగా కంటే కూడా నిన్ను సోనియమ్మ పెంపుడు కూతురుగా చూడాల్సి వస్తుంది కన్నటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మాత్రమే నిన్ను మేము చూస్తాం నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మీరు చేసే ప్రతి విమర్శకు సమాధానం ఆ వైపు నుంచి గౌరవప్రదంగా ఉంటుందనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తా ఉన్నా సమీరమ్మ గారే కాంగ్రెస్ పార్టీ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతుంది కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ప్రజలు ఓట్లేస్తారు రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో చేర్చినందుకు వేయాలనా జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా పదహారు నెలలు జైల్లో పెట్టినందుకు వేయాలన్నా ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి విభజన చేసినందుకు ఓట్లు అని అడిగిన షర్మిలమ్మే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే ఈ దేశానికి దిక్కు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఆశా దీపం అని చెబితే రెండు నాలుకల మీ ధోరణి ఏమనుకోవాలా మేము మిమ్మల్ని స్వార్థం అనుకోవాలన్నా లేకుంటే సంఘ సేవకురాలు అనుకోవాలన్నా ప్రజలే నిర్ణయిస్తారు స్వార్థపూరితమైన ఆలోచనలే ఎఫ్ఐఆర్లో ఎఫ్ఐఆర్లో చేసేది రికార్డెడ్గా ఉంది మేము పెట్టలేదనేది పెట్టతుంది మీ అన్న జైల్లో పెట్టేది పదహారు నెలల్లో కనిపిస్తుంది నువ్వు మాట్లాడిన మాట్లాడరు రికార్డెడ్గా ఉండాయి ఇప్పుడు సమస్య తీరిపోయినది అవి కాదు అవి సర్దుబాటు అయినది తెలంగాణలో ఉనికిని కోల్పోయినావు కాబట్టి తెలంగాణలో రాజకీయాన్ని నడపలేకపోయినావు కాబట్టి పార్టీని విలీనం చేసి వారిచ్చే రాజ్యసభ పదవుల కోసము వారిచ్చే పీసీసీ అధ్యక్ష పదవుల కోసము రాజకీయ ఉనికి కోసం వారితో నువ్వు అయిపోయినావు తప్ప జగన్మోహన్ లాగా ఇచ్చిన మాట కోసం ఓదార్పు యాత్ర చేస్తారని చెప్పి అధికారంలోండే సోనియమ్మని వ్యతిరేకించగలిగి జైలు జీవితాన్ని అనుభవించగలిగినాడు పదహారు నెలలు పదహైదు నెలలు ప్రజా సంకల్ప యాత్ర చేయగలిగినాడు ఓటమి చెందిన తర్వాత నిలదొక్కోగలిగినాడు ప్రభుత్వం లేక రాగలిగినాడు అధికారంలోండే సోనియమ్మని ఎదిరించిన వాడు మీ అన్న అధికారం లేని సోనియమ్మ దగ్గరికి పోయి లాలోచిపడిన వ్యక్తివి నీవు చాలా వ్యత్యాసం ఉంది ఆయనకి మీకు జీరో శాతం కూడా ప్రభావం ఉండదు షర్మిల గారి యొక్క ప్రభావం కాంగ్రెస్ పార్టీ పైన ఉండదు నేను బాగా చెప్తాను ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఉనికి లేదు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల హృదయాల్లో కాంగ్రెస్ పార్టీ సజీవ సమాధి అయిపోయింది చచ్చిపోయింది మా గుండెను రెండు ముక్కలు చేశారు ఎప్పుడో సోనియమ్మ అక్కసగా రాజకీయ స్వార్థముతో జగన్ను బాధ పెట్టాలనే చేసిన ఆ పని అట్లాంటి పార్టీకి ఉనికి లేకపోతే ఆ ఉనికి లేని పార్టీకి తెలంగాణలో ఉనికిని కోల్పోయినటువంటి షర్మిలమ్మ గట్టెక్కిస్తాదే ఒక్క శాతం కూడా ప్రయోజనం జరగదు వీళ్ళు అనుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి నష్టం చేసేదానికోసం సోనియా గాంధీ గారు షర్మిలమ్మ గారు చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి కుట్ర పన్ని ఒక రెండు శాతం ఓట్లనైనా సీల్చగలిగితే జగన్కు పడే ఓట్లు చంద్రబాబు నాయుడుకు మేలు చేస్తాయి కదా అంటే పరోక్షంగా వీళ్ళందరూ కలిసి జగన్కు నష్టం చేయడం చంద్రబాబు నాయుడుకు మేలు చేయడం ఇది చివరికి ఏమవుతుందంటే మీరు అందరూ కలిసే కొద్దీ కాంగ్రెస్ పార్టీ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ షర్మిలమ్మ కమ్యూనిస్టులు అందరూ కలిసి ఒక్క మంచి పరిపాలన చేసినటువంటి వారి ఇంటి బిడ్డ జగన్మోహన్ రెడ్డి వీధికి వచ్చినప్పుడు ప్రజలలో తిరుగుబాటు వస్తుంది మీ అందరిపైన ప్రజలలో గొప్ప విప్లవం వస్తుంది నూట యాభై కాదు నూట అరవై రెండు నూట అరవై మూడు సీట్లు ఇస్తారు వీళ్ళు చేసే వ్యవహారాలకు ఇదే జరుగుతుంది తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి